హాయ్ అండి, welcome to Nishi channel. ఈరోజు మన వీడియోలో ఎగ్ గ్రేవీ కర్రీని సింపుల్గా tasty గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ మనకి రైస్లోకైనా చపాతీలోకైనా సరే చాలా tasty గా కమ్మగా ఉంటుంది. అంతేకాకుండా తక్కువ టైం ఉన్నప్పుడు ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా సూపర్గా tasty గా ఎగ్ గ్రేవీ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా గుడ్లను మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి 10-15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇవి ఉడికిన తర్వాత పైన పెంకును మొత్తం తీసుకోవాలి. మనకి ఇవి ఉడికేటప్పుడు కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకుంటే కనుక ఈ పెంకు అనేది సులువుగా వస్తుంది. ఇలా గుడ్లు మొత్తం పెంకులు లేకుండా తీసుకోవాలి. ఇప్పుడు ఈ గుడ్లకి చిన్న చిన్న ఘాట్లులా పెట్టుకోవాలి. మనం ఇలా ఘాట్లు పెట్టుకుంటే కనుక ఉప్పు కారం మసాలాలు లోపల వరకు వెళ్తాయి. అందుకని ఇలా గుడ్లన్నీ కూడా చిన్న చిన్న ఘాట్లలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఎగ్ కర్రీలో గ్రేవీ కోసం మిక్సీ జార్ తీసుకుని 2 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక టమాటా కూడా వేసుకుని 8 లేదా 9 వెల్లుల్లి రేకలు, చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. అలాగే కర్రీ కొంచెం కమ్మగా రావడం కోసం 8 లేదా 9 జీడిపప్పు పలుకులు కూడా వేసుకుని కొన్ని మసాలా స్పైసెస్ కూడా వేసుకోవాలి. 3 యాలకులు, 5 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక గ్యాస్పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ కారం వేసుకుని అలాగే ముందుగా ఉడికించుకున్న గుడ్లు కూడా వేసుకుని పైన క్రిస్పీగా వచ్చేలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఆయిల్లోని సెపరేట్ చేసుకుని మరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో 4 కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, మనం ముందుగా చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలోంచి ఆయిల్ సెపరేట్ అయ్యేటప్పుడు పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడిన సాల్ట్, 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఒకవేళ కారం తక్కువ తినే వాళ్ళు ఉంటే కనుక హాఫ్ టేబుల్ స్పూన్ తక్కువగానే వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుని మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత గ్రేవీకి సరిపడగా వాటర్ వేసుకోవాలి. ఇలా నీళ్ళను వేసాక మరొకసారి మొత్తం కలిసేలా కలుపుకుని ఈ గ్రేవీ మరిగేటప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న గుడ్లను కూడా వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలిసాక మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. మనం ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవడం వల్ల ఈ గ్రేవీ అడుగున మాడిపోకుండా ఉంటుంది. అందుకని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు 4-5 నిమిషాలు అయిన తర్వాత మూతను తీసుకుని మరొకసారి కలుపుకోవాలి. చూసారు కదా, మన కర్రీలో ఉన్న ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. అంటే మనకు ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయినట్టే. చివరిగా కొంచెం కొత్తిమీరని కూడా వేసుకుని మరొకసారి కలుపుకుని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, మనకు చాలా సింపుల్గా ఎగ్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మనకి రైస్లోకైనా చపాతీలోకైనా సరే చాలా tasty గా ఉంటుంది. అంతేకాకుండా తక్కువ టైం ఉన్నప్పుడు కూడా ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.